హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. చింతపండు తీసుకుని బాగా తెరల కాగనివ్వండి. బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. అంత మసిలే నీళ్ళల్లో ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని బాగా కూల్ అవ్వనివ్వండి. ఇది బాగా కూల్ అయిందండి. ఒక సైడ్ పెట్టేసుకోండి. ఫ్లేమ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకోండి. మూకుడు పెట్టుకుని వాటర్ యాడ్ చేయండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడుక్కుని ఈ వాటర్లో యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని పైన లిడ్ పెట్టి బాగా ఉడకనివ్వండి. పండినా పర్లేదండి, పాడేసుకోవద్దండి. చాలామంది వీడియోస్ తీసుకోవడానికి నైస్గా ఉండాలి, పండిని కాకూడదు ఇలా తీస్తారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. అంటే ఎవరిష్టం వాళ్ళదనుకోండి, కానీ ఇలా పాడేసుకోవడం వల్ల ఏమొస్తుందండి. ఇలా పెట్టేసుకుని తర్వాత పైన లిడ్ పెట్టేయండి. లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి పచ్చిమిరపకాయల్ని. ఉడికిన తర్వాత బాగా కూల్ అవనివ్వండి. చూడండి ఎలా ఉడుకుతున్నాయో. బాగా ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని పైన లిడ్ అలాగే ఉంచండి. తర్వాత బాగా కూల్ అయిన తర్వాత ప్రాసెస్ చెప్తాను. చింతపండుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకుని బాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మిక్సీ చేసుకోవాలి. అవునా, చూడండి ఈ కన్సిస్టెన్సీ రావాలి. తర్వాత స్ట్రెయిన్ చేసుకోండి. చూడండి ఇలా పిప్పు వస్తుంది, దీన్ని పాడేయండి. తర్వాత ఫ్లేమ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోండి. స్ట్రెయిన్ చేసిన మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. పసుపు, పంచదార, సాల్ట్, జీరా పౌడర్, కచ్చాపచ్చాగా చేసుకున్న వెల్లుల్లి దర్బలు, కొంచెం పరిమాణంలో ధనియా పౌడర్ వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని, చాలా ఈజీ ప్రాసెస్ కదా అల్లం చట్నీ, ఈసారి ఇలా ట్రై చేయండి. కొంతమందికి మిక్సీలో నలగదండి అల్లం చట్నీ మెత్తగా చేసుకోవడానికి, అలాంటప్పుడు ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. ఓకే అండి, బాయ్.